గౌరవెల్లి ప్రాజెక్టును త్వరలోనే పూర్తి చేసి పంట పొలాలకు నీళ్లు అందిస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గం కొండాపూర్లో పత్తి కొనుగోలు కేంద్రాన్ని మంత్రి ప్రారంభించారు. పత్తి తేమ శాతాన్ని పరిశీలించారు. కపాస్ కిసాన్లో నమోదు చేసుకోవాలని రైతులకు సూచించారు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కొనుగోలులో రైతులకు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకున్నారని చెప్పారు. సన్న వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తున్నామని తెలిపారు. వడ్ల కొనుగోలు డబ్బులు నలభై ఎనిమిది గంటల్లో రైతులకు ఖాతాల్లో జమ అవుతున్నాయన్నారు. నర్మేటలో ఫామ్ ఆయిల్ ఫ్యాక్టరీని త్వరలో ప్రారంభిస్తామని తెలిపారు.
అన్ని కొనుగోలు కేంద్రాలను వెంటనే ప్రారంభించి ఆలస్యం చేయకుండా రైతులకు ఇబ్బంది లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే అన్ని జిల్లా కలెక్టర్లు ఆదేశించింది. దానిలో భాగంగా హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన మూడు జిల్లాల పరిధిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అన్ని ఈ రోజు నుంచి ఈ రెండు మూడు రోజుల్లో మొత్తంగా వరి ధాన్యానికి, మొక్కజొన్నకు, పత్తికి సంబంధించినటువంటి అన్ని కొనుగోలు కేంద్రాలు ఆయా రైతులకు సంబంధించి ఉపయోగంలోకి వస్తాయి. ఈ అవకాశాన్ని రైతులు వినియోగించుకోండి, మధ్యధరాలకు అమ్ముకోకండి. ఇప్పుడు మాత్రం అమ్ముకున్న నలభై ఎనిమిది గంటల్లో సన్నవడ్ల బోనస్తో పాటుగా ఆ ధాన్యం పైసలు కూడా వేసేటువంటి ప్రక్రియ ఆలస్యం చేయకుండా ఒకేసారి అమౌంట్ జమ కాకుండా వెంట వెంటనే సన్నవడ్లకు కూడా పేమెంట్ వేయడం జరుగుతుంది.